ఉరుములు మెరుపులతో కూడిన రాళ్ల వర్షం మహాముత్తారం మండల పరిధిలోని పోలారం, మహబూబ్పల్లి, ఉట్లపల్లి గ్రామాలలో గురువారం అర్ధరాత్రి అకాలంగా వీచినటువంటి ఉరుములు మెరుపులతో ఈదురు గాలులతో రాళ్ల వర్షం సృష్టించడంతో గ్రామ ప్రజలు అతలాకుతలం అయ్యారు. పలు గ్రామాల్లో మామిడికాయలు చెట్లపై ఒక్క కాయ లేకుండా నేల రాలాయి. రేకుల షెడ్లు ఇండ్లపై రేకులు ధ్వంసమయ్యాయి. ఇంటి గోడలు బాత్రూంలో నేలమట్టం అయ్యాయి. పెద్ద పెద్ద వృక్షాలు నేల కొరిగాయి. కరెంటు స్తంభాలు విరిగిపోయి తీగలు తెగిపడ్డాయి. దీంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కోతకు ఉన్న పొలాలు నేలమట్టం కావడమే కాకుండా వరి గింజలు చేతికి రాకుండా రాలాయి. కొనుగోలు కేంద్రాల్లో రైతులు అమ్ముకోవడానికి పోసిన ధాన్యం కుప్పలు తడిసి ముద్దయ్యాయి. ప్రకృతి ప్రకోపంతో రైతులకు ఒకవైపు పంట నష్టం, మరోవైపు ఇండ్ల నష్టం ధ్వంసమవ్వడంతో రైతులు చాలా ఇబ్బందులకు గురైనారు. ప్రభుత్వం రెవెన్యూ, వ్యవసాయ శాఖల అధికారులతో సర్వేలు చేయించి పంట నష్టపరిహారం అందజేయాలని, అలాగే ఇండ్లు నష్టపోయిన వారికి ఇండ్లు ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చెప్పండమ్మా.
రేకులు బాగా వర్షం బాగా కొట్టింది.
నా పేరు వేల్పుల బాణమ్మ, వైఫ్ ఆఫ్ రామయ్య.
ఆ ఎలుపుల బానమ్మ నా పేరు. నేను ముండగొడ్డిని సారు, ఏం లేదు. నైట్ మా పిల్లల్ని పట్టుకొని వర్షకే ఉన్నాము. బాగా రాళ్ళు బాగా కొట్టింది, తల్లనే ఉన్నాము. బాగా గాడుపు దుమారం, రేకులు అన్నీ లేచిపోయినాయి సారు.
బాగా దు గాడుపు దుమారంతో ఒకటి రేకులన్నీ మొత్తం లేచిపోయి బియ్యము, పప్పు, నూనె, బట్టలు
బియ్యం పోయినాయి, కారం అన్నీ తడిసినాయి, ఏమి లేదు ఇంట్లో
నాకు నిల్వ నాకు నిల్వ
ఏమి
బట్టలు
నీడ లేకుండా అయిపోయింది.
నిల్వ నీడ లేకుండా అయిపోయింది.
ఏమి ఇప్పుడు వండుకొని తినేటందుకు నీడ సుతం లేకుండా అయింది సార్. మాకు సాయం చేయాలి.
ప్రభుత్వం ద్వారా మాకు సహాయం కావాలి.
ఊళ్ళోకి పోయినా ఇక మాకు ఏమి అయితలేదు, అందుకే మీకు సాయం చేయాలి, మీరు దండం పెడితే సారు.
ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం చేసి నాకు ఒక
పూర్వం నుంచి వీళ్ళ జీవితం ఇలాగే గడిచిపోతున్నదా ఇదే గుడిసెలో?
ఈ ఇదే జీవితంలో ఇట్లా ఇట్లా కూడా లేకుండే మొత్తం
ఇంకా ఇట్లా కూడా లేకుండా అట్టి పరదాల
ఆ.
అట్టి పరదాలతోటి ఉంటే మొన్న
పరదాలతోటే ఉండేది.
అప్పు తీసుకొని.
రీసెంట్లీగా.
ఒక పది గుంటల భూమి అమ్ముకొని పాపం ఏమి లేకుండా చేసుకొని తిందామంటే ఒక కిలో బియ్యం కొనుక్కుందామన్న స్తోమత లేదు వాళ్ళకు. ఆ ఇల్లు కావాలని చేసుకుని నీడ చేసుకుంటే ఇట్లా అయిపోయింది సార్ వాళ్ళకు. ఇది గాడుపు దుమారాలకు ఏం సహకరించలే.
ఓకే.
నైటు రాళ్ళ వర్షం కురిసింది.
ఉమ్.
ఇద్దరు చిన్నపిల్లలు, ఆమె భర్త ఆర్థిక వ్యవస్థ పనికి పోయిండు.
ఆ.
వాళ్ళిద్దరు చిన్న పిల్లలు పట్టుకొని పక్కింటికి వెళ్ళి ఏమన్నా వాళ్ళకి స్తోమత లేకుంటే ఇంట్లోనే పిల్లలు పట్టుకొని తడిసి ఉన్నారు.
ఉమ్.
బియ్యం, ఉప్పులు, పప్పులు అన్నీ ఖరాబ్ అయినాయి. వాళ్ళకు తిందామంటే ఇప్పుడు ఏమి స్తోమత లేదు. ఊరు ప్ర ప్రకారంగా ఏమి ఆదుకుంటట్లేదు
పైన రేకులు లేవు కదా బాబు, మరి ఇట్లనే ఉండనా వేసుకున్నారా?
సార్. వేసుకునే సార్, మొన్ననే పాపం పది గుంటల భూమి అమ్ముకొని ఇల్లు ఇదంతా పాపం వాళ్ళిద్దరు కష్టపడి బంధుత్వాలతోటి సహాయం తీసుకొని కష్టపడ్డారు సార్.
ఆ.
ఇగో ఈ రేకులు కూడా కొత్త రేకులు ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఎగిరిపోయినాయి ఎక్కడెక్కడ?
ఒక్క రేకు లేకుండా మొత్తం ఒక్క రేకు లేకుండా ఎగిరిపోయింది.
అవును సార్, ఒక్క రేకులు లేకుంటే ఎగిరిపోయింది. వీళ్ళకి ఏ ప్రకారంగానైనా మన గవర్నమెంటు ఈ ఆర్థిక సహాయం చేయాలి.
ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం చేసుకుంటూ వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయగలరని.
వీళ్ళకు ఒక ఇల్లు మాత్రం ఈ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వీళ్ళకి మాత్రం ఇమ్మీడియట్గా ఒక ప్రభుత్వం.